Hi friends, welcome back to my channel. మిత్రులారా, మన టెలిగ్రామ్ గ్రూప్లో కానీ లేదా మన ఛానల్లో కానీ చూస్తే చాలా మంది, సార్ నాకు పలానా బ్రాంచ్ వచ్చింది, పలానా కాలేజ్ వచ్చింది, ఆ కాలేజ్ ఎలా ఉంటుంది, ఆ బ్రాంచ్ ఎలా ఉంటుంది అని ఈ విధంగానే మెసేజ్ అయితే పెడుతున్నారు. మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ బ్రాంచ్ సెలక్షన్ అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉండాలి. అంటే ఫస్ట్ ఫేజ్ లో మీకు ఇంట్రెస్ట్ లేకుండే, బ్రాంచ్ మీద అసలు అవగాహన లేకుండే పెట్టేశారన్నమాట. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, బ్రాంచ్ సెలక్షన్ అనేది మీకున్న ఇంట్రెస్ట్ బట్టి మీరు ఫ్యూచర్ లో ఏమవుతారో ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక బ్రాంచ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఒక్కసారి నా ఛానల్లో ప్రతి బ్రాంచ్ కి సంబంధించి వీడియోస్ ఉన్నాయి. ఈసీ బ్రాంచ్ తీసుకుంటే ఎలా ఉంటుంది, అలాగే ట్రిపుల్ ఈ బ్రాంచ్ తీసుకుంటే ఎలా ఉంటుంది, అలాగే cse బ్రాంచ్ ఎలా ఉంటుంది, స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఎలా ఉంటాయి, ఈ మెకానికల్ ఇంజనీరింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఉన్నాయి. మీరు ఖాళీ టైం చూసుకొని ఒక అరగంట సేపు ఆ వీడియోలను చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. సింపుల్ గా పలానా బ్రాంచ్ ఎలా ఉంటుంది, పలానా బ్రాంచ్ ఎలా ఉంటుంది అంటే ఎవరు చెప్పగలరు? ప్రతి బ్రాంచ్ కొన్ని మెరిట్స్ ఉంటాయి, కొన్ని డిమెరిట్స్ ఉంటాయి. ఒక చిన్న మాటతోనే పలానా బ్రాంచ్ బాగుంటుందని, పలానా బ్రాంచ్ బాగలేదని అసలు ఎవరు చెప్పగలరు? అలా ఎవరైనా చెప్తున్నారంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. తెలిసి తెలియని నాలెడ్జ్ వాళ్ళు అలా చెప్తారు, పలానా బ్రాంచ్ బాగుంటుంది, పలానా బ్రాంచ్ బాగలేదని. ఎందుకంటే ఈ ఇంజనీరింగ్ లో అన్ని బ్రాంచెస్ బాగుంటాయి, అన్ని కష్టంగానే ఉంటాయి, అన్ని ఈజీగానే ఉంటాయి. పలానాది ఈజీ, పలానా బ్రాంచ్ బాగుంటుందని ఎవరైనా చెప్తున్నారంటే వాళ్ళకి తెలిసి తెలియని నాలెడ్జ్ మాత్రమే. కాబట్టి ఇప్పటికైనా మించింది ఏం లేదు. ముందు మీరు ఏం కావాలనుకుంటున్నారో ముందు మీరు డిసైడ్ అవ్వండి. డిసైడ్ అయిన తర్వాత బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పటికైనా నా వీడియో చూడండి. నా వీడియో చూసిన తర్వాత మీకు వచ్చిన బ్రాంచ్ లేదా మీకు వచ్చిన కాలేజ్ బాగలేదు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు సెకండ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. అయితే సెకండ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఫేజ్ లో రిపోర్ట్ చేయాలా లేదని కొంతమంది అడుగుతున్నారు. ఫస్ట్ ఫేజ్ లో మీకు వచ్చిన కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి, నష్టం ఏమీ లేదు. మీరు రిపోర్ట్ చేయకపోతే మీ సీట్ వేకెంట్ పొజిషన్ లోకి వెళ్ళిపోతుంది, మీరు నష్టపోతారు. రిపోర్ట్ చేసినంత మాత్రాన మీరు జాయిన్ అయినట్టు కాదు. జాయినింగ్ వేరు, రిపోర్టింగ్ వేరు. ఇదే విషయాలు నా పాత వీడియోలో ఎన్నోసార్లు చెప్తూ వచ్చాను. అలాగే ఈ కాలేజ్ సెలక్షన్ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి యూనివర్సిటీ కాలేజెస్కి ఇవ్వండి. ఆ తర్వాత వచ్చి ప్రైవేట్ యూనివర్సిటీస్కి ఇవ్వండి. అయితే ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ విషయానికి వస్తే అక్కడ ఎక్స్ట్రా ఫీజులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయాలన్నీ తెలుసుకొని మీరు ఆప్షన్స్లో పెట్టండి. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కదా అని చెప్పేసి మీరు ప్రైవేట్ యూనివర్సిటీలు పెడితే కేవలం ట్యూషన్ ఫీజు వరకే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. మిగతా ఏమైనా ఎక్స్ట్రా ఫీజులు ఉంటే మీకు అవి రావు, అవి మీరు సొంతంగానే కట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫీజుల విషయంలో మీకు ఇబ్బంది లేదనుకుంటే మీరు హ్యాపీగా ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా సెకండ్ ప్రియారిటీగా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత థర్డ్ ప్రియారిటీ వచ్చేసి స్టేట్లో ఉండే అటానమస్ కాలేజీలు, ఆ తర్వాత స్టేట్లో ఉండే NBA కానీ NAC accreditation ఉన్న కాలేజీలు, ఆ తర్వాత ఫైనల్గా నార్మల్ కాలేజీలు పెట్టుకోండి. ఇది order of priority. First phase ఏవైతే మిస్టేక్స్ చేశారో సెకండ్ ఫేజ్లో అలాంటి మిస్టేక్స్ ఏమీ చేయకండి. ఒక్కసారి నేను చెప్పిన వీడియో చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాప్ కాలేజెస్ సుమారుగా 23, 24 కాలేజీలు చెప్పాను. ఆ కాలేజీలో వస్తే ఇంకొక డౌట్ లేకుండా మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. ఆ తర్వాత కేటగిరీలోకి వచ్చాయి అటానమస్ కాలేజీలు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ అటానమస్ కాలేజీలు ఉన్నాయో దీనిపైన కూడా వీడియో ఉంది, అది కూడా ఒకసారి చూడండి. మీరు వీడియోస్ ఏమీ చూడకుండా మినిమం నాలెడ్జ్ లేకుండా సింపుల్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. అట్లీస్ట్ రోజుకి ఒక అరగంట పావు గంట అయినా దానిపైన దృష్టి పెట్టండి. అంతేగాని ఎవరో పెట్టేశారు, ఏదో పెట్టేశాము, తర్వాత చూసుకుందాం అంటే చూసుకోవడానికి ఏముందో అంతా జీరోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం సీరియస్గా ఉండండి. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మిత్రులారా, మీ అందరికి ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్లో basic electrical and electronics engineering subject గురించి వీడియోస్ అయితే ఉంటాయి. అవందరికీ అర్థమయ్యేలాగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే ప్రజెంట్ కరికులం ప్రకారం ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఇయర్లో బ్రాంచ్తో సంబంధం లేకుండా అన్ని బ్రాంచ్ల వారికి ఈ basic electrical and electronics engineering subject అయితే ఉంది. కాబట్టి ఖాళీ సమయాల్లో ఆ వీడియోస్ అన్ని ఒకసారి చూడండి, మీకు ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వస్తుంది. మీ అందరికీ ఆల్ the best.